మా అందరికి కూడా వీడ్కోలు సమావేశానికి ఆహ్వానించినందుకు మేము ఆమెకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ ఈ సన్మానం ఏదైతుందో అఫీషియల్ గా లేదు. ముఖ్యంగా సన్మాన సభలో ఎంత దుర్భాగ్యం అంటే, సన్మాన వీడ్కోలు సమావేశం అంటే పోలీసు బందోబస్తుల మీద కాదు, పోలీసు బందోబస్తులతోటే వీడ్కోలు సమావేశాలు జరిగాయి. కాబట్టి మేము కమిషనర్ గారికి ఒక మాట అని చెప్పొచ్చినాం. ఏం చెప్పినామంటే, వీడ్కోలు సమావేశాలు నిర్బంధంలో ఉండకూడదు. ముఖ్యంగా ప్రతి ఒక్క కార్పొరేటర్కు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వాలని. కానీ మాట్లాడేందుకు సన్మానం తర్వాత అన్నారు. కానీ ఎక్కడ కూడా సన్మానం తర్వాత మాట్లాడడం జరగదు. ఇంకొక విషయం చెప్పిన కమిషనర్ గారికి, మీరు సన్మానిస్తుండ్రా, మరి మేయర్ గారు సన్మానిస్తుండ్రా? మేయర్ గారు సన్మానిస్తే కోర్టు గౌన్ వేసుకొని ఉండాలి, ఈయన కాషాయ పంట కండవ కప్పుకొని ఉండాలి. దయచేసి చూడండి, ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్జన్యం. ఒక మేయర్గా కండవ కప్పుకొని, కాషాయ కండవ కప్పుకొని సన్మాన సభలో పాల్గొనడం అంటే ఆయన ఇప్పుడు మేయర్ లేడట. మరి లేనప్పుడు ఎందుకు కమిషనర్ గారు అంత గౌరవం ఇవ్వకూడదు కదా?
2005 నుంచి కౌన్సిలర్గా ఉంటే ఏ రోజు వీడ్కోలు సభకు వచ్చినా కూడా సంతోషంతో మేము భార్యాభర్తలు ఇద్దరు వచ్చి కౌన్సిల్కి వెళ్ళేవాళ్ళం. కానీ ఈ రోజు పూర్తిగా 4 అంచెల సెక్యూరిటీ పెట్టి ఒక సీఎం ప్రోగ్రామ్ కార్యక్రమం ఒక కేంద్ర మంత్రి వస్తే ఏ విధంగా ఉంటుందో మున్సిపల్ కౌన్సిల్ ఆ విధంగా పెట్టి మమ్మల్ని అవమానపరిచి కార్పొరేటర్లు లోపలికి వెళ్తే మీరు లిస్టులో పేరు చూపించలేదని కౌన్సిల్ హాల్ నుంచి బయటకు పిలిచి మమ్మల్ని లిస్టులో పేర్లు చూసుకొని పంపిస్తా ఉన్నారు. ఇవాళ ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ గౌరవ కార్పొరేటర్లు ఇవాళ మా హక్కులకు మా గౌరవానికి భంగం కలిగింది కౌన్సిల్.
ప్రతిసారి భార్యాభర్తలకు సంతానం చెప్తారు. ప్రతిసారి భార్యాభర్తలు ఈసారి భార్యాభర్తలకు సంతానం చెప్పలేరు. ఇది అవమానం. ఇది కార్పొరేటర్లకు అవమానం.